అటు వస్తుంది కాబట్టి, ఇటు వైసీపీ తరపున ఉన్నాడు కాబట్టి అడుగుతున్నాడు ఆయన.
హ్మ్. ఎ అదే అదే అంటున్నాను.
ఇప్పుడు మనం కంపేర్ చేయాల్సింది ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. యెస్. అవును.
వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ స్పీకరు రోజుల తరబడి అక్కడ సుప్రీంకోర్టు చెప్పింది నువ్వు పదే వారం రోజుల్లో తేల్చకపోతే తాట తీస్తామని.
అవును. హ్మ్. హ్మ్.
స్పీకర్ రేపు పొద్దున న్యూ ఇయర్ ఎక్కడికి వచ్చి జరుపుకోవాలో, కోరో జైల్లో జరుపుకోవాలో ఎక్కడ చూస్తామని కూడా వార్నింగ్ ఇచ్చింది.
హ్మ్.
అయినా మళ్ళీ పిటిషన్ వేసి ఇంకో నాలుగు రోజులు టైం కావాలని, ఇంకో నాలుగు రోజులు టైం కావాలని అని అడుగుతున్నాడు అక్కడ.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వివరణలేగా అక్కడ అడుగుతుంది. అక్కడ ఇంకేంటి అనుకుంటున్నారు, రెండు వైపు లాయర్లు వాదనలు అవన్నీ నోట్ చేయడం నడుస్తుంది.
హ్మ్. అవును.
ఇక్కడ కూడా కావాలంటే ఈయన అట్ట చేయొచ్చు, రెండు పక్షాల వాదనలు సుదీర్ఘం కోర్టుకు చూపెట్టడానికి కదా కావాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ గడువు ఇలా, అక్కడ గడువు ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ కూడా ఈయన ఇప్పటిదాకా అయింది కాబట్టి పద్దెనిమిది నెలలు అయిపోయింది కాబట్టి గడువు ఇక దగ్గరకు వచ్చినట్టు చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఇప్పుడు లెక్క చూపెట్టడం కోసం ఇవి. ఇప్పుడు అమ్మాయి
అంటే సర్టెన్ టైమ్ ఏమన్నా ఉంటదా సార్ దీనికి? వీళ్ళ వీళ్ళు రాసింది నెల రోజుల్లోగా ఆమోదించాలి, ఏడాది దాటిపోయింది, ఇప్పటి వరకు ఆమోదించలేదు, అందుకే కోర్టు కూడా సీరియస్ అయింది, ఈయన జయమంగళ వెంకటరమణ ఆయన కోర్టుకు వెళ్ళారు కాబట్టి అనేది.
అవును ఆయన వరకు ఆయన వరకు మిగతా వాళ్ళది కాదు కదా, మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని కోర్టుకు వెళ్తారు.
అందుకనా ఇదంతా? హుహు. హ్మ్. హ్మ్.
అందుకనే ఈ జాగ్రత్త. అడిగితే కోర్టుకి లేదండి ఇదిగో మేము ఆల్రెడీ చేస్తున్నానని అడుగుతా చెప్తారు.
హ్మ్.
ఇంకా సాగదీయడం కూడా అనవసరం.
హ్మ్.
నన్ను అడిగితే ఇప్పుడు పద్దెనిమిది నెలలు ఈయన ఇంకొక ఏడాదో ఏమన్నట్టుంది మోషేస్ రాజుది, ఈయన ఉన్నంత వరకు ఆపుతారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని రోజులు ఆపకుండా ఇప్పుడు కోర్టు.